Welcome back to Surya Kamala Diaries. Beans carrot curry చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీలు వేసాను కొన్ని, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కరివేపాకు, టమాటా, ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు గింజలు వేయాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. carrot, beans, పచ్చి బఠానీ వేసుకోవాలండి. వేద్దామండి. ఉప్పు, పసుపు వేసుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత తీసి కలుపుకున్నాము. నేను మధ్య మధ్యలో రెండు సార్లు కలిపానండి. ఇలా మగ్గింది. ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇందులో వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉంటే కూర రెడీ కావాలండి. ఇదిగోండి, ఇలా మూత తీసి కర్రీ రెడీ అయిపోయిందండి. మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని తీసేసుకోవడమే బౌల్లోకి. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని రెడీ అయిపోయింది. మా కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి.